ఇక మెయిన్గా ఇదైతే మనకు మస్తు హెల్ప్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం లిప్ గ్రిప్పర్ తగిలించుకోవచ్చు. ఇదైతే మనం rod పెట్టుకోవచ్చు అనమాట. rod setter అనమాట ఇది. Hello guys, welcome to my channel Freestyle fisher. Guys, ఇగో చాలా రోజులైంది మనం వీడియో చేయక. మనం అయితే పాత స్పాట్కి వచ్చినాము చాలా రోజుల తర్వాత. ఇక మంచి ఐటమ్ తీసుకొచ్చిన. అసలు ఎందుకు ఇంతగానం లేట్ అయింది ఏందనేది మీకు చెప్తే చూడండి. మనం ఇంతకుముందు వాడిందంతా ట్రంప్ rod వాడినాం కదా, ఇప్పుడైతే కొత్త rod తీసుకొచ్చిన. అంటే వచ్చి మన దగ్గరికి చాలా రోజులు అయింది వచ్చి, కాకపోతే మనం వాడి అసలు దాని రివ్యూ ఎట్లుందా ఏందని తెలుసుకుందామని చాలా రోజులు వాడినా. rod అయితే సూపర్గా ఉంది. ఇవాళ మీకు దాంతో ఆడి చూపిస్తా ఎట్లుంటుంది ఏందనేది. ఇది వచ్చేసి సేమ్ deadly hunt model, starck's deadly hunt 7 feet అనమాట. దీనికి రెండు టిప్పులు వస్తాయి, ఒకటి మీడియం హెవీ, ఒకటి హెవీ. ఇగో రెండు టిప్స్ వస్తాయి అనమాట. చూస్తారు కదా రెండు. దీనిలో అయితే మనం మీడియం హెవీ వాడుకున్నాము. గాయస్ చూస్తారు కదా, ఇదైతే మనకి deadly hunt starck's deadly hunt అనమాట. మీడియం హెవీ వాడుతున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక గోల్డ్ షార్కింగ్ మిషన్, మన పాత మిషన్. ఇక నేను సముద్రంలో వాడింది కూడా ఇదే వాడినా. లైన్ కూడా వైజీఆర్ అప్పటిదే వాడుతున్నా. చూద్దాం, అంటే సాల్ట్ వాటర్లో ఆడిన తర్వాత దీంట్లో పని చేస్తుందో లేదో తెలియదు, ఆడైతే ట్రై చేద్దాం. పని చేస్తే మాత్రం సూపర్ ఉన్నట్టే. వైజీఆర్ లైన్ అనమాట. ఇది యాక్చువల్గా మంచినీళ్ళల్లో వాడేదే చెరువులల్లో, కానీ నేను సముద్రంలో వాడినా. చూద్దాం మళ్ళీ అందులో వాడిన తర్వాత ఇందులో పని చేస్తుందో లేదో తెలియదు కదా. అట్లానే మెయిన్ ఐటమ్ అనేది ఇది. ఇది ఎట్లా అయ్యింది అనేది మీకు చూపిస్తుంది చూడండి. దానికి ఒకటి హైలైట్ విషయం నాకు చూపిస్తా. ఇంకా ఫ్రాక్స్ వాడుతున్నాం, మొత్తం దుష్మన్లే, వేరే ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే దుష్మన్ బాగా వర్కౌట్ అవుతుంది అని దుష్మన్ వాడుతున్నా.
అందరూ ఓన్లీ బ్లాక్ కలర్ వాడుతున్నాం, బ్లాక్ కలర్ వాడితే వేరే వాడతలే అంటారు. ఇక నా దగ్గర ఒక్కటి కూడా బ్లాక్ లేదు చూడండి. నేను బ్లాక్ ఎక్కువ వాడను, కలర్సే వాడతా. ఇక నాకేంది అదృష్టం మరి, అన్నీ బ్లాక్ వాడవు, బ్లాక్ అన్నీ మిస్ అవుతుంటాయి అనమాట. సో ఇలా మనం లాల్ కలర్, రెడ్ కలర్ వాడదాం. గైస్ ఇగో ఈ ఐటమ్ ఏంది అనుకుంటారు కదా, చూడండి చూపిస్తాను మీకు. ఈ రాడ్లు మనకి నీళ్ళల్లో ఉన్నప్పుడు కానీ బయట ఉన్నప్పుడు కానీ చేపలు పడితే రాడ్ ఎన్నో రాళ్ళ మీద ఆడేడ పెడుతుంటాం, అవి రాడ్లు ఇరిగిపోతుంటాయి కాబట్టి అట్లా సైడ్కి పెట్టుకోకుండా అనమాట. ఇట్లా సైడ్కి పెట్టుకుంటే ఖరాబ్ అవుతాయి కాబట్టి ఇదైతే వచ్చింది మనకు ఐటము. పడుతుంది అనడానికి ఇది కొంచెం చిన్నగా పెద్దగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్స్ట్రా ఉన్నది, నేనైతే టైట్ పెట్టుకుంటున్నా. చూసారు కదా, జస్ట్ ఇట్లా సైడ్కి పెట్టుకోవాలి. చేప పడ్డప్పుడు రాడ్ వెనక్కి ఇట్లా వేసేసుకోవాలన్నమాట. చూసిరు కదా, రాడ్ ఇట్లా వేసేసుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది, చేపను తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. ఎటు కదలదు, నీట్గా ఉంటుంది అనమాట. చూస్తారు కదా, ఇట్లా వాడాలి. ఇక మనం అయితే ఇవాళ ఇది వాడదాము. ఎట్లుంది ఏంది, మీకు కంఫర్ట్ ఉంటుందా లేదా అనేది కూడా చెప్తాను, ఓకేనా? చలో. ఒక్క దెబ్బకు చోటు పడదు కదా గాయ్స్, చూసారా, ఒకటే ఒక దెబ్బ. రాడ్ మాత్రం సూపర్ ఉన్నది. అసలు ఈ హైట్ చూసారా ఎంత ఉందో, లేలే అన్న దో ఫీట్ హైట్ ఉంటుంది. ఆడ పడితే దో ఫీట్ హైట్ నుంచి చేతులు వచ్చి పడ్డది. Super super. ఎక్కువ చూసారు కదా.
గాయస్ చూసిరా, ఒక్క దెబ్బ కొడితే ఊరవతలు వచ్చి పడుతున్నాయి చేపలు. చూడండి, rod మాత్రం సూపర్ ఉంది. కొడితే చూసిరు కదా, ఆడ కొడితే వచ్చి ఈడ పడుతుంది గాయస్. అసలు టైం ఇస్తలేదు, దారం చుట్టుకునే టైం కూడా ఇస్తలేదు, ఎంతగానో కొడుతున్నాయి. ఇది రెండోది మనకి సూపర్ ఎక్సలెంట్. ఇక రెడ్ కలర్ ఫ్రాగ్ మనం వాడింది, ఇవే వాడతాం మనం. కలర్లు కలర్లు కూడా కొడతాయి అనమాట. ఎన్నిసార్లు వేసిన, ఎన్నిసార్లు వేస్తే ఎన్నిసార్లు సతాయించింది ఇది. లేదన్నా ఒక 30-40 సార్లు వేసింటున్నారా?
20 సార్లు వేసినావు.
అంతేనా?
అది ఒక్కటే ప్లేస్ దగ్గర.
Same place.
అది సంచి తీసుకోవాను.
చూస్తారు కదా, హుక్స్ చూడు ఎట్లా వేసుకున్నాయో చూపి. మొత్తం రెండు బయటికి వెళ్ళినాయి చూడు. సూపర్ అంటే సూపర్ వేసుకుంది. Excellent guys.
ఇక్కడ ఎలా? కాదు. ఇది అమ్మా.
ఇప్పటి నుంచి సతాయిస్తుంది, ఏంద్రా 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 అంటే అమ్మగారు. వా సూపర్ సైజు. చాలా సేపటి తర్వాత ఆడిచ్చి ఆడిచ్చింది అమ్మ, మొత్తం మింగింది చూడరా గాయస్. చూస్తారా, ఫ్రాగ్ మొత్తం మింగింది. Excellent super size.
సూపర్. ఇప్పటి నుంచి దమ్లాడుతుంటే మా అమ్మగారికి ఇప్పుడు టైం దొరికింది. గాయస్ చూస్తారు కదా, ఇక వైజేఆర్ లైన్తోనే మనం లాగుతున్నాము. అంటే చాలా సార్లు వాడినా ఇది. ఇక చూస్తారు కదా, ఇక ఇదైతే మనకి ఇట్లా కంఫర్ట్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా మనం ఇది వాడుకోవచ్చు. అది ఉంటే ఏడంటే ఆడ పెట్టకుండా బురద గిరద అంటకుండా ఉంటుంది, రాడ్లు ఇరగకుండా ఉంటాయి. చూస్తారు కదా, సూపర్ అంటే సూపర్ అటాక్స్ చేస్తున్నాయి. సూపర్ గాయస్, ఇగో వంకర చేప పడ్డది. వంకర చేప చూపిస్తుంది చూడండి. ఇక ఇగో జరా, ఇగో చూసి కదా వంకరగా ఉంది, అందుకని చాలా టైం పట్టినట్టుంది అందుకోనికి. ఇగో ఏంటంటే ఇక వలలో పడి ఇరుక్కొని తప్పించుకుంటాయి కదా గా చేపలు అన్నట్టు ఇవి. చూడరు ఎట్లుందో, సూపర్ అండ్ సూపర్ ఉన్నది, ఎక్సలెంట్.
పంపలేవా?
గైస్ చూసిరు కదా, ఇవాళ అయితే షికారు ఫుల్ చేసిన. ఇక rod అయితే స్ట్రైక్స్ డెడ్లీ అంట rod అనమాట. ఇక 7 ఫీట్ rod అనమాట ఇది, డెడ్లీ అంటూ సూపర్ అంటే సూపర్ ఉన్నది. 2 టిప్స్ వస్తాయి దీనికి. ఇక గోల్డ్ చార్కింగ్ మిషన్ కూడా సూపర్ పని చేస్తుంది. ఇక ఆల్రెడీ సముద్రంలో వాడినా కదా, అయినా కూడా పని చేస్తుంది ఇక్కడ మంచిగానే. వైజీఆర్ లైన్ అయితే పాత లైన్ వాడినా సూపర్ అండ్ సూపర్ పని చేస్తుంది. వైజీఆర్ లైన్ మస్తు ఉంది. 32 mm అనమాట నేను వాడింది. ఇక ఫ్రాగ్ వచ్చేసి దుష్మన్ ఫ్రాగ్, రెడ్ కలర్. మీకు చూపిస్తా ఏమేమి పడ్డాయి, ఎట్లా పడ్డాయి, ఏం సైజులు పడ్డాయి చూపిస్తా చూడరు. నాయన ఒక్కోటి దున్న పోతులు రా నాయన. చూడరు, ఇది అయితే చాలా పెద్దగా ఉంది గాయస్. రెండు చేతులతో పట్టుకోవాలి. 1 2 3 4 5 6 పీసులు పడ్డాయి గాయస్. ఇగో ఇట్లా అయితే ఒకటి పోలియో చేప, మనం పోలియో అంటాం కదా, కానీ ఇదైతే పోలియో కాదు, వలలో పడ్డది అనమాట. వలలో పడి తప్పించుకున్న చేప ఇట్లా అవుతుంది గాయస్. చూసారు కదా, ఇగో ఇవాళ షికారు అయితే ఇది. ఇగో మెయిన్గా ఇదైతే మనకు మస్తు హెల్ప్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం లిప్ గ్రిప్పర్ తగిలించుకోవచ్చు. ఇదైతే మనం rod పెట్టుకోవచ్చు అనమాట. rod సెట్టర్ అనమాట ఇది. ఈ సామాన్లు అయితే మనకి ఏపీ ఫిషింగ్ స్టోర్లో దొరుకుతాయి. ఓన్లీ ఫైర్ బాక్స్ మనం వాడేది. సూపర్ అండ్ సూపర్ ఉంటుంది. ఓకేనా గాయస్, వీడియో మంచిగా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చలో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తేప్పటి వరకు టాటా, బై బాయ్.